దర్శన్ బెగ్గరా లేకుంటే అజయ్ బాబు గారు బెగ్గరా అనేది నీకు అనవసరమైన విషయం. నీకు వాళ్ళ గురించి మాట్లాడే హక్కు కూడా లేదు. బాబు గారు జైలుకి వెళ్ళారు. ఈ నువ్వంటావు ఎప్పుడో ఏదో మాట్లాడారు అందుకే జైలుకి వెళ్ళారని నువ్వంటావు. అసలు అప్పుడైనా ఇప్పుడైనా ఎవరి కోసం మాట్లాడుతున్నారు? జాన్పాలు ఆయన నిన్నటి లైవ్ పెట్టి మరి చాలా దారుణమైన మాటలు మాట్లాడుతూ ముందుకొచ్చాడు. మనం అభినయ దర్శన్ అన్నకి తిట్టినందుకో లేకుంటే అజయ్ బాబు గారికి తిట్టినందుకో వీడియో చేయట్లేదు. దయచేసి జాన్పాల్కి ఒకవేళ ఈ వీడియో షేర్ అయితే ఆయనకి చూస్తున్న మీ అందరికీ కూడా ఒకటే మాట ఏంటంటే, వాళ్ళకి తిట్టినందుకు మనం వీడియో చేయట్లేదు, కానీ ఆయన మాటలు, ఆయన అభిప్రాయం, ఆయన ప్రవీణ్ పగడాల గారు డ్రింక్ చేసేరు అని పక్కాగా మాట్లాడుతున్నాడు. ఎప్పటి నుండి? ప్రారంభం నుండి అదే మాట మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే పోలీస్ వారు ఇక డ్రింక్ చేశారు, యాక్సిడెంట్ మాత్రమే అని అన్నారు, ఇక ఆయన సంకలు గుద్దుకున్నాడు. అయితే ఇప్పుడు నా అభిప్రాయం మాత్రమే అని మొదట్లో చెప్పుకొచ్చారు. అసలు ఇప్పుడు నీ అభిప్రాయం ఎవరికి కావాలి? ఇప్పుడు నీ అభిప్రాయం ఎవరికి కావాలి? నీ అభిప్రాయం తెలియజేయాలనుకుంటే ఎవరికి తెలియజేయాలి? ఎవరైతే దాని గురించి పోరాటం చేస్తున్నారో, క్రైస్తవుల పక్షాన్ని ఎవరైతే కష్టపడుతున్నారో, క్రైస్తవుల పక్షాన్ని ఎవరైతే ఆలోచన చేసి ముందుకెళ్తున్నారో వారికి తెలియజేయి నీ అభిప్రాయం. నువ్వు నువ్వు సోషల్ మీడియాకి వచ్చి ప్రవీణ్ పగడాల అన్నగారు తాగేసి చచ్చిపోయారు అన్నట్టుగా మాట్లాడితే ఇక నిన్నేమనాలి? ఇప్పుడు నీవు అందరికి ఆన్లైన్ బెగ్గర్ ఆన్లైన్ బెగ్గర్ అంటావు, మరి నీ పరిస్థితి ఏంటి? నీ కథ ఏంది? నువ్వు కూడా ఒకప్పుడు మరి ఆ ఏటి కానీ కనిపించని మొబైల్తో తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ నీకు ఎవడు ఇవ్వలేదా? నిజంగా నీకు ఎవడు ఇవ్వకుండానే నువ్వు ఐఫోన్ కొనుక్కున్నావా? నిజంగానే ఎవడు ఇవ్వకుండా నువ్వు కెమెరా తీసుకున్నావా? నీకెవడు ఇవ్వకుండానే అంత మెయింటైనింగ్, అంత కారు, అంత బందోబస్తుకి నువ్వు తిరుగుతున్నావా? ఇప్పుడు ఎవరు ఇస్తున్నారా, వాళ్ళు అడుగుతున్నారా, ఇవంతా నీకు అనవసరమైన విషయం. ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఎందుకోసం తీసుకుంటున్నారు? దానికి ఒక కారణం ఉంది కదా, ఎందుకోసం తీసుకుంటున్నారు? ఇప్పుడు ఒకవేళ కేసు గురించి తిరగాలంటే వాళ్ళకి పైసలు అవసరం కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. ఒకవేళ అడిగారు అనుకోండి, అడిగిన తర్వాత ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దానిని వారు సరిగ్గా వినియోగించుకోకపోతే, దానిని నమ్మకంగా వినియోగించుకోకపోతే, దానికి దేవుని కొరకు ఉపయోగించుకోకపోతే అది ఎవరికి ఆ ప్రతిఫలం ఎవరు అనుభవిస్తారు? నువ్వు అనుభవించావు కదా, నీకేమి కష్టం రాదు కదా, నీకేమి ఇబ్బంది రాదు కదా, వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళ వాళ్ళు దేవుడు అయితే చూస్తున్నాడు కదా. ఇప్పుడు అన్నీ నువ్వు అంటావు నేనే రాజు నేనే మంత్రి అన్నట్టుగా నువ్వు మాట్లాడతావు జాన్పాల్. కానీ ఇప్పుడు మరి ప్రభువు చూస్తున్నాడు కదా, దాని గురించి నువ్వు ఆలోచించావా? వాళ్ళు అడిగారు, అడిగిన తర్వాత దానికి తగిన ప్రతిఫలం వాళ్ళు అనుభవిస్తారు, నీకు అనవసరమైన విషయం.
కాబట్టి ఈరోజు జా ఈరోజు ఎవరు అభినయ్ దర్శన్ బెగ్గరా లేకుంటే అజయ్ బాబు గారు బెగ్గరా అనేది నీకు అనవసరమైన విషయం. నీకు వాళ్ళ గురించి మాట్లాడే హక్కు కూడా లేదు. ఎందుకోసం అంటే ఎందుకోసం అంటే ఈరోజు అజయ్ బాబు గారు జైలుకి వెళ్ళారు. ఈ నువ్వంటావు ఎప్పుడో ఏదో మాట్లాడారు అందుకే జైలుకి వెళ్ళారని నువ్వంటావు. అసలు అప్పుడైనా ఇప్పుడైనా ఎవరి కోసం మాట్లాడుతున్నారు? ఎవరి కోసం ఆ రిస్క్ తీసుకుంటున్నారు? నువ్వు తీసుకుంటున్నావా రిస్క్? నువ్వు తీసుకోవు. నువ్వు ఎందుకు తీసుకుంటావు? నీకు పబ్లిసిటీ కావాలి, నీకు పబ్లిసిటీ కావాలి. కాబట్టి కష్టపడే వాళ్ళని కష్టపడనివ్వండి. వాళ్ళని కించపరిచి, వాళ్ళని బాధ పెట్టి, వాళ్ళని హింసించి మాటలతో వాళ్ళని మనం ఆ రకంగా నిరుత్సాహపరచడం అనేది మంచిది కాదు. జాన్ పాల్ గారు మీరు కొంత ఆలోచించండి. మిమ్మల్ని మిమ్మల్ని అందరు తిట్టుకుంటున్నారు. నువ్వు అనుకుంటున్నావు ఏంటి యెహోషువ వలె మీరు ఎవరినైనా మొక్కండి, నేను యేసుక్రీస్తు ప్రభునే మొక్కుతాను అన్నాడు కాబట్టి నేనేదో న్యాయవంతున్నా నువ్వు అనుకుంటున్నావు. ఆయన అక్కడ ఉన్న సిచ్యుయేషన్ వేరు, నువ్వు నువ్వు మాట్లాడుతున్న మాట తీరు వేరు. ఇప్పుడు వాళ్ళందరూ ప్రవీణ్ పగడాల గారు తాగేసే ఉన్నారా, లేకుంటే తాగేసే డ్రైవ్ చేసారా, లేకుంటే తాగేసే చనిపోయారా అనేది వాళ్ళ అభిప్రాయం కాదు. ఇప్పుడు అందరి క్రైస్తవుల ఉద్దేశం లేకుంటే మర్డరే జరిగిందా, కొంతమంది అంటున్నారు మర్డరే జరిగిందని, కానీ చాలా మటుకు అనుమానాలే తెలియజేశారు. దానికి పోలీస్ వారు క్లారిటీ ఇచ్చారు. క్లారిటీ ఇచ్చినా కూడా ఇంకా మాకు క్లారిటీ రావాలని హైకోర్టులో వేశారు. ఎందుకోసం వేశారు? ఏదో ఒకటి అంటే ఇంకేమైనా నిజం దాగి ఉందేమో అనేటటువంటి తాత్పర్యంతో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు అలాంటి వారికి నువ్వేం చేయాలి? చేతనైతే సపోర్ట్ చేయాలి, లేకపోతే నోరు మూసుకొని ఉండాలి. నీ పని అయితే ఏంది? నువ్వు ఎంతసేపు నువ్వేమైనా పొడుచుకొచ్చావా? నువ్వేమైనా ఊరికే వాక్యాలు చెప్పేసి ఎదిగావా? మరి నువ్వు కూడా వాళ్ళ గురించి ఈడు గురించి తిట్టేసే కదా పైకి వచ్చినోడివి. కాబట్టి ఇక్కడ అందరు పత్తిత్తులు కాదు, నువ్వు కూడా ఏం పెద్ద పత్తిత్తివి కాదు. నువ్వు పెద్ద పత్తిత్తులాగా నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదని ప్రభు పేరట మనవి చేస్తూ, నీకు ఓపిక ఉంటే సహాయం చేయి, నీకు ఓపిక ఉంటే సపోర్ట్ చేయి, లేదు నాకు అనవసరమైన విషయం అని అనుకుంటే నోరు మూసుకుని ఉంటే చాలా మంచిది అని తెలియజేస్తూ ప్రభు పేరట ఈ మాటలను ముగిస్తున్నాను.